ఓం శుభంకర్యే నమః. కర్కాటక రాశి వారికి ఏప్రిల్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. గ్రహ సంచారము సామాన్యమైనటువంటి ఫలితాన్ని కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో గోచరిస్తోంది. పూర్వార్ధములో ప్రయత్న భంగములు కలుగుతూ ఉంటాయి. ముఖ్యముగా ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ప్రయత్న భంగములు కలుగుతూ ఉంటాయి. ఏదైనా ఒకసారి ప్రయత్నము చేస్తే అది పూర్వము మీకు ముగిసేదేమో, ఈ యొక్క ఏప్రిల్ మాసములో కొంత ఆలస్యం అవుతుంది. కంగారు పడక్కర్లేదు. ఆలస్యము అన్ని వేళలా కూడా మంచిది. ఆలోచనని పెంచిస్తుంది, మన యొక్క ఆలోచనని మెరుగుపరుస్తుంది. తొందరపాటుతో కర్కాటక రాశి జాతకులు అప్పు చేయటము కానీ మధ్యవర్తిత్వం ఉండటం కానీ చేయకండి. అతి ముఖ్యంగా చాలా సున్నిత స్వభావితంగా ఉండేటువంటి కర్కాటక రాశి వారు. కర్కాటకము అనుకుంటే మనము ఆ యొక్క జంతువుకి సంబంధించిన విధంగా క్రూరంగా ఉంటారేమో వీరు అని అనుకుంటాం. కానీ అలాంటి స్వభావితంగా వారు ఉండరు. అంతర్మథనముగా ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. కర్కాటక రాశి జాతకులు ఈ యొక్క ఏప్రిల్ మాసములో పెట్టుబడి విషయాలలో ఆలోచన అవసరం. అలాగే పూర్వము నుంచి మీ కుటుంబములో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారానో సన్నిహితులో ఏదో ఒక ప్రలోభములో మిమ్మల్ని ఇరికిస్తూనే ఉన్నారు. అటువంటి ఇరకాటము నుంచి ఈ ఏప్రిల్ మాసములో తప్పనిసరిగా బయటపడతారు. పిల్లల ఆరోగ్య విషయంలో కర్కాటక రాశి జాతకులు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబముతో సమయాన్ని గడుపుతూ ఉండండి. సహజంగా చాలా సున్నిత స్వభావితులైనటువంటి కర్కాటక రాశి వారు కొన్ని కొన్ని విషయాలలో మాత్రము చాలా హార్డ్గా, దృఢముగా ప్రవర్తనని చేస్తూ ఉంటారు. ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగస్తులతో ఏ సమస్య లేనప్పటికీ, ఎటువంటి కష్టము లేనప్పటికీ ఎందుకో తెలియదు తోటి వ్యక్తులతో పరిచయాలను పెట్టుకోవటానికి కొంత ఆలోచన చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మికముగా జీవనము గడపటం అనేటువంటిది ప్రతి మనిషికి కూడా అవశ్యం. ఆధ్యాత్మికమైనటువంటి జీవనము లేనప్పుడు ప్రతిదీ కూడా మనకి అర్థము కాదు. ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఉన్నప్పుడు చిన్న విషయము కూడా సులభంగా అర్థమవుతుంది. అతి కష్టమైనటువంటి విషయము కూడా చాలా సులభంగా మనం అర్థం చేసుకోగలుగుతాం. దైవభక్తి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా జన్మతః కావాలి. కాబట్టి ఇతర మతస్థులని, ఇతర కులస్తులని, ఇతర వ్యక్తులని హేళనగా మనము చూడటం అనేటువంటిది మంచి పని కాదు. అలా అని చెప్పి అతిగా నమ్మి మోసపోవటము కూడా మంచిది కాదు. మన ధర్మములో అనేకమైనటువంటి విషయాలని నిగూఢంగా రామాయణ భారత ఇతిహాసాల యందు నిక్షిప్తము చేస్తూ ప్రతి ఒక్కరికి తెలియచేస్తున్నారు. కాబట్టి ఆధ్యాత్మికమైనటువంటి చింతనని పిల్లలకి కల్పించటం మీ బాధ్యత. ఇంత విషయాన్ని మీకు దానికోసం చెప్పాను. అది మన ధర్మం. పిల్లలని దేవాలయాలకు తీసుకువెళ్ళండి. పిల్లలకి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలని బోధిస్తూ ఉండండి. పిల్లలతో కొంత సమయాన్ని వెచ్చించి ధర్మబద్ధమైనటువంటి వాక్యాలని చెప్తూ ఉండండి. భయపెట్టకూడదు. భయము ప్రతి విషయానికి కూడా మనకి అడ్డుగా నిలుస్తూ ఉంటుంది. ధైర్యము ప్రతి విషయాన్ని కూడా ముందుకు తీసుకువెళుతూ ఉంటుంది. కాబట్టి చక్కటి విషయాలను పిల్లలకి తెలియచేయటములో కర్కాటక రాశి వారు ఏప్రిల్ మాసములో మీ యొక్క సమయాన్ని వెచ్చించండి. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి వారు ధర్మబద్ధముగా మీ పిల్లల్ని పెంచుతున్నారు. సంగీత ఇతిహాసాల యందు వారికి కొంత అభ్యాసనని చేయించండి. గురువులని, గురువుల యొక్క చరిత్రని వారికి స్పష్టంగా తెలియచేయండి. సేవ చేయటము అంటే అదేదో ఒక పని అనుకుని చేయకూడదు. అది ధర్మము అనుకుని చేయాలి. అది మన బాధ్యత అనుకుని చేయాలి. అలా సేవ చేస్తేనే సేవకి సత్ఫలితం వస్తుంది. భగవద్గీతని పఠనము చేయటము ద్వారా అనేక విజయాలని పిల్లలు పొందగలుగుతారు. విదేశాలలో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులు తప్పనిసరిగా ఉద్యోగములో ఆనందాన్ని పొందుతారు. జీతము పెరిగేటువంటి సందర్భం కూడా గోచరిస్తోంది. అలాగే ప్రథమార్థములో ఆరోగ్య విషయములో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ భగవత్ కటాక్షం వలన మాసాంతములో సుఖముగా ఉంటారు. విదేశాలలో ఒంటరిగా ఉన్నటువంటి కర్కాటక రాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా వివాహాది శుభకార్యాలకి ఇది మంచి సమయముగా తెలుస్తోంది.
ద్వితీయార్ధములో అంటే అమావాస్య తరువాత కర్కాటక రాశి వారికి ప్రముఖులతో పరిచయము వ్యా ఏర్పడుతుంది. ఆ ప్రముఖుల యొక్క పరిచయము ద్వారా ఎంతో ఆనందంగా ఉంటారు. ఎన్నో కొత్త కొత్త విషయాలను తెలుసుకుంటూ ఉంటారు. రాజకీయ రంగములో ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి ద్వితీయార్ధములో కొంత అనారోగ్య పాలయ్యేటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేంటండి, రాజకీయ నాయకులకి వేరే ఉంటుందా జాతకము అంటే, ఎప్పటికీ కూడా పాలకులకి పాలకుడికి జాతక వ్యత్యాసాలు ఉంటాయి. ఎందుకంటే అధికారములో ఉండాలి అనేటువంటి ఆపేక్షతో వారు చేసేటువంటి కొన్ని ప్రయత్నాలు, వారికి వచ్చేటువంటి కొన్ని నెగటివ్ ఎనర్జీలు వారి మీద ప్రభావాన్ని చూపుతాయి. నార్మల్గా ఉన్నటువంటి జాతకులకి, కర్కాటక రాశిలో ఉన్నటువంటి అందరూ కూడా నాయకులు అవలేరు. అలా అని చెప్పి కర్కాటక రాశిలో అద్భుతంగా ఉన్నది జ్యోతిష్యము రీత్యా అన్ని రకాలుగా కూడా అనుగుణంగా ఉన్నది అనుకున్నా, భగవత్ సంకల్పం మారినప్పుడు, పూర్వజన్మ పాపాలు మారినప్పుడు తప్పనిసరిగా పతనం తప్పదు. కాబట్టి ఆరోగ్య విషయంలో రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాలి. అతి ఆలోచన ప్రభావము చేత కొన్ని అనారోగ్యములు ద్వితీయార్ధములో ఈ యొక్క కర్కాటక రాశి జాతకులకి, రాజకీయ నాయకులకి గోచరిస్తున్నాయి. ఇతరులకి నార్మల్గానే ఉంటుంది. ఈ యొక్క పదవీ వ్యామోహముతో కూడుకున్నటువంటి ఆలోచనలు ఉంటాయి కాబట్టి మెదడు, హృదయానికి సంబంధించినటువంటి రోగగ్రస్తులయ్యేటువంటి సందర్భాలు కూడా గోచరిస్తున్నాయి. విద్యార్థులకి శుభ సమయముగా ద్వితీయార్ధములో గోచరిస్తోంది. ప్రయాణములు కలిసి వస్తాయి కర్కాటక రాశి జాతకులకి. తల్లి విషయములో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే ఖరీదైనటువంటి వాహనాలని, ఖరీదైనటువంటి వస్తువులని మాసాంతము లోపల కర్కాటక రాశి వారు కొంటారు. ఆధ్యాత్మికమైనటువంటి చింతనని పెంచుకునేటువంటి ప్రయత్నాన్ని కర్కాటక రాశి వారు చేయటం అనేటువంటిది చాలా మంచిది. ఉద్యోగముల్లో అధికారుల యొక్క పరిచయము ద్వారా మీ ఆలోచనలని కొంత మార్చుకుంటూ ఉంటారు. విందు వినోదాలకి వెళుతూ ఉంటారు. అతి ముఖ్యముగా స్త్రీలు గుర్తుపెట్టుకోండి, వాహన ప్రమాదములు మాసాంతము లోపల ఉంటాయి.
నిదానముగా వెళ్ళాలి. ఏమాత్రము ఇతరుల యొక్క వాహనాన్ని తీసుకున్నా అజాగ్రత్తగా ఇక్కడే కదా అని చెప్పి హెల్మెట్ లేకుండానో సీటు బెల్ట్ లేకుండానో వెళ్ళినట్లయితే ప్రమాదము తప్పదు. ప్రాణహాని ఉన్నది అని నేను అన్నను, ప్రమాదము తప్పదు. ప్రమాదము అంత శ్రేయోదాయకము కాదు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. నీళ్లల్లో ఆడేటప్పుడు ద్వితీయార్థములో పిల్లలు కూడా జాగ్రత్తను వహించటం మంచిది. బంధుమిత్రుల కలయిక, అలాగే చక్కటి శుభకార్యాలకి హాజరవుట తరచుగా కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసములో గోచరిస్తోంది. సుబ్రహ్మణ్య ఆరాధన చేయటము కర్కాటక రాశి వారు, సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణ మంచిది. మంగళవారము పూట ఆవుకి గడ్డిని పెట్టండి. అలాగే ఆవుకి నానపెట్టినటువంటి ధాన్యాన్ని ఉడకపెట్టి చల్లారిన తర్వాత ఆవుకి తినిపించండి మూడు గుప్పెట్లు. తద్వారా ఎంతో ఆరోగ్యాన్ని పొందుతారు. ఎన్నో నెగటివ్ ఎనర్జీస్ నుంచి కర్కాటక రాశి వారు బయటపడతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.